Kondaiah గారు చీరాల.
అధ్యక్ష, ఈరోజు ఈ శాసనసభలో మాట్లాడే అవకాశం కల్పించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గానికి, సహచర శాసనసభ సభ్యులకు, యువ నాయకులకు అందరికీ నమస్కారాలు. నా చీరాల నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇరిగేషన్ కానీ, డ్రైనేజ్ కానీ, లో కరెంట్ కానీ, వాటర్ సమస్యలు కానీ ఇలాంటివి అన్నీ ఉన్నప్పటికీ కూడాను పద్నాలుగు ఎకరాల్లో ఒక మంచి హాస్పిటల్, హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ ఉంది. అయితే ఈ హాస్పిటల్లో బిల్డింగ్స్ ఉన్నాయి కానీ అవన్నీ కూడా బాగా దెబ్బతిని ఉన్నాయి. మరామతులు చేసినట్టుగా కానీ అయితే ఇక్కడ డయాలసిస్ యూనిట్స్ ఉన్నాయి. అలాగే మాకు ట్రూమా కూడా శాంక్షన్ అయింది. అలాగే సర్జికల్ యూనిట్స్ ఇవన్నీ పెట్టడానికి ప్రధానంగా బిల్డింగ్స్ ఉన్నప్పటికీ కూడాను అవి నిరుపయోగంగా ఉన్నాయి కనుక వాటిని కానీ సరిచేయగలిగితే అన్ని అంగులతో హాస్పిటల్ బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ మరి ప్రభుత్వానికి అలాగే మంత్రి గారికి మీ ద్వారా తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.